జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. అమ్మ గోదాదేవి అనుగ్రహించిన శ్రీవ్రత పాశురముల్లో ఇరవై ఎనిమిదవ పాశురాన్ని ఈరోజు చెప్పుకుంటున్నాం. ఈ దివ్యమైన పాశురముల్లో గోపికాతత్వంతో పూర్తి తన్మయం చెందిపోయి అమ్మ కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తున్నటువంటి దివ్యమైనటువంటి కీర్తన ఇది. ఇందులో గోపికాతత్వం చెప్పబడుతున్నది. ముఖ్యంగా భగవంతుడిని ఆశ్రయించినప్పుడు ఉండవలసింది నిష్కపటత్వము, నిరహంకారము. ఈ రెండు చాలా ప్రధానము. ఆ రెండిటితో మన యొక్క తెలియనితనాన్ని తెలుసుకుంటే చాలు. అన్నీ తెలుసు అనుకుని చేస్తే సాధనలు ఏమీ లాభం లేదు. మాకేమీ తెలియదు స్వామి, నీ కృపయే దిక్కు అనేటటువంటి శరణాగతి కావాలి. పరతంత్రత, పరమాత్మ యందు మనం ఆశ్రయించాలి, పరాధీనులం కావాలి, పరమాత్మకు పరాధీనులం కావాలి, ఆయనకు మనం స్వాధీనమైపోవాలి. ఆ తత్వం ఇందులో కనబడుతుంది. కరవైగల్ పిన్షెన్రు కానం షేరుందు ఉన్బోం అరివొన్రుం ఇల్లాద ఆయుక్కులత్ ఉందన్నై పిరవ పెరుందనై పుణ్యం యాం ఉడయ్యోం కురై ఒన్రుం ఇల్లాద గోవిందా ఉందన్నోడు ఉరవేల్ నమక్కు ఇంగు ఒళక్కు ఒళియాదు అరియాద పిళ్ళైగళోం అన్బినాల్ ఉందన్నై చిరుపేర్ అళైత్తనவும் சீரி అరుళాదే ఇరైవా నీ తారై పరై ఏలోరుంబావై. స్వామి, మేము కేవలం ఏమీ తెలియనటువంటి అజ్ఞానులం, ఏదో పొట్టపోసుకోవడానికి ఆవుల వెంట వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళం. కరవేగల్ పిన్షన్రు అంటే పశువుల వెంట వెళుతూ కానం షేరున్బోం అడవులకు చేరుకుని అక్కడ షేరింద్ ఉన్బోం అలా చేరుతూ పొట్ట పోషించుకుంటున్నటువంటి వాళ్ళం. పైగా అరివొన్రుమ్మిల్లాదా ఏమీ లోకజ్ఞానం లేనటువంటి వాళ్ళమయ్యా. అయితే మాకున్న పుణ్యమంతా ఒక్కటి, ఏమీ తెలియని అజ్ఞానమైనటువంటి మా గోపవంశంలో నువ్వు పుట్టావు, ఆ పుణ్యం మాకున్నది. అమాయకులమైన మమ్మల్ని ఉద్ధరించడం కోసం మాతో సమానముగా ఉన్నట్టుగా గోకులంలో ఉద్భవించావు నువ్వు. నీతో మాకున్నటువంటి సంబంధం పోగొట్టుకోవాలన్నా పోగొట్టేది కాదు. ఇది ఇంకా వేడని సంబంధం. కృష్ణుడు ఎవడు అంటే మావాడు. ఈ మావాడు అనేటువంటి సంబంధం అన్నదే ఇది తెగనిది. అలాగే మేము నీ వారము, మనం భగవంతుని వారం, భగవంతుడు మనవాడు. ఈ భావం చాలా గొప్పది. గోపికల ప్రేమ నిష్కపటమైన ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, పరమాత్మ తప్ప ఏమీ కోరని ప్రేమ, మేము అర్హులము కనుక అనుగ్రహించు అనని ప్రేమ. అలాంటి నిష్కపటమైన ప్రేమ గనకనే స్వామి వివేకానంద గోపికా భక్తిని కీర్తిస్తూ ఎంతో ఘనంగా పాశ్చాత్యుల చెవుల్లో మారుమ్రోగేలాగా పాంచజన్య శంఖారావం చేశారు.
గోపికలు పవిత్రమైనటువంటి వ్యక్తులు. గోపికా కృష్ణ ప్రేమ అత్యంత పవిత్రమైనది. అది అర్థం కావాలంటే ఫస్ట్ మేక్ యువర్సెల్ఫ్ ప్యూర్ అని చెప్పాడు ఆ మహానుభావుడు. అందుకు పవిత్రమైన హృదయాలకు మాత్రమే అర్థమవుతుంది ఆ గోపీతత్వం. ఆయన మొత్తం హిందూ ధర్మానికి, భారతీయ ధర్మానికి, దేశభక్తికి, దైవభక్తికి సాకారమై ఉద్భవించినటువంటి మహాపురుషుడు. ఆయన అవతరించిన రోజు ఇది. పైగా ఇది నూట యాభైవ జన్మదినం. ఈ సంవత్సరం అంతా కూడా వివేకానంద జయంతి సంవత్సరంగా ప్రకటించుకుంటున్నాం. భారతీయులందరూ కూడా ఆచార్యుని తలంచుకోవాలి, లేకపోతే కృతజ్ఞతా దోషం వస్తుంది. ప్రతివాడు కూడా వివేకానంద సాహిత్యాన్ని చదవాలి, కంకణం కట్టుకుని ఈ రోజు నుంచి ఆ దీక్షతో వివేకానంద సాహిత్యాన్ని చదువుకుని దానిలో ఉన్న తత్వాన్ని ఆకళింపు చేసుకుంటేనే భారతదేశం పూర్వ వైభవాన్ని పొందగలదు, ప్రపంచానికి మార్గదర్శకం కాగలదు. అటువంటి వివేకానందని స్మరిస్తూ ఈ విషయంలో మళ్ళీ ప్రవేశిద్దాం. గోవుల వెంబడి తిరిగి వెళుతున్నటువంటి అమాయకులం స్వామి, పైగా మా పుణ్యం చేత నువ్వు ఇక్కడ అవతరించావు. అతీతమైన వాణ్ణి మేము చిన్న చిన్న నామాలతో, చిన్న చిన్న వాక్యాలతో కీర్తిస్తున్నామే, ఇది పొరపాటే, దీన్ని క్షమించవయ్యా. అందని వాడిని అందుకోవడానికి మేము చెప్పే వాక్యాలు సరిపోతాయా? పరమాత్మ వాక్కులకు అందడు. నీ చిన్న చిన్న పేర్లను పిలిచినందుకు కోపించకు, కృపచూపడం మానకయ్యా, మాకు ఆ పరమును ప్రసాదించు అని అడుగుతున్నారు. ఇక్కడ అన్నమాచార్య తన చివరి కీర్తనగా చెప్పబడుతున్నటువంటి దానిలో చెప్పిన భావం గుర్తుకొస్తున్నది. నా నాలికపై నుండి నానా సంకీర్తనలు పూని నాచే పొగడించితివి, వేనామాల వెన్నుడా వినుతించనెంతవాడా, కానిమ్మని నాకీ పుణ్యము కట్టితి వింతేనయ్యా, దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివే అని చెప్పినట్లుగా, స్వామి నీ చిన్ని చిన్ని పేర్లను ఇలా పిలిచినందుకు మమ్మల్ని మన్నించు. ఏమీ తెలియనటువంటి లోక మర్యాదలు తెలియనటువంటి పిల్లలం మేము, పేరు పెట్టి నిన్ను పిలుస్తూ ఉన్నాం, కోపం తెచ్చుకోకయ్యా, అనుగ్రహించవయ్యా. అలమందల వెన్క అడవులకేగి పరచుచూ కాచుచూ బ్రతికెదము మేము, ఏ తెలివియులేని జాతి మాదయ్యా, వెంగలి విత్తులు వెర్రిగొల్లలము, అట్టి మాకులమునా అవతరించితివి, ఆ పుణ్యమే చాలు అదే పదివేలు, కొదవయింతయులేని గోవిందదేవా. పైకి గొప్ప మాట అన్నారు, కొదవలేని గోవిందుడా. ఇది మాట చాలా విశేషం. అది ఏ లోపము లేని గోవిందుడా. ఏ లోపము లేని అంటే పరిపూర్ణుడా అని అర్థం. కృష్ణ పరమాత్మ యొక్క దివ్య చరిత్రలో లోపం అనేది లేదు. కొందరికి కనబడిందంటే వాళ్ళ శిశుపాల దృష్టి, వాళ్ళకి లోపాలు కనబడితే అజ్ఞానం చేత. వాడి పేరు శిశుపాలుడు. శిశువు అంటేనే ఎదగనివాడు అని అర్థం. ఎదగనితనం అంటే అజ్ఞానం, అజ్ఞానానికి ప్రభువాడు, అందుకే శిశుపాలుడు అంటే. నీతోడ మాకును మాతోడ నీకు స్నేహ సంబంధంబు చెండాడరాదు, వలదన్న నూటాడు బంధము కాదు. నీతో మాకు ఉన్న బంధం వద్దంటే తెగేది కాదు. ఇది చాలా చక్కటి మాట. భగవంతుడికి మనకి ఉన్నటువంటి అనుబంధం ఉన్నదే అది తెగేది కాదు, అదే శాశ్వతం, అదే నిత్యం. మిగిలిన బంధాలన్నీ కూడా భ్రాంతులు మాత్రమే. ఇది నాది అనుకునేది లోకంలో దేంతో పెట్టుకున్నా అది భ్రాంతే. పరమాత్మతో అనుబంధమే సత్యం. దాన్ని గుర్తించడమే భక్తి, గుర్తించి బ్రతకడమే గొప్ప జీవితం. ఆ గొప్ప జీవితమే గొప్ప సాధన. అదే తల్లి ఇందులో చూపిస్తున్నది. అందుకే భగవంతునితో ఉన్నటువంటి ఆ శాశ్వత సంబంధాన్ని గుర్తించాలి. అందుకే మా అమృతాత్ అని చెప్తున్నది వేదమంత్రం.
అమృతబంధం తెగరాదు. అమృతబంధం అంటే భగవంతుడితో ఉన్న బంధం అమృతబంధం, లోకంతో ఉన్న బంధం మృతబంధం. కనుక ఈ మృతబంధం తెగాలి, అమృతబంధం తెగరాదు. అది తెగదు. కొలత కందని స్వామిని చేతనైనట్టు ఆరాధించడమే కొలుచుకోవడం. ఇది చక్కటి మాట. అయితే మనం ఎంత కొలిచామో అంతే అని అనుకోరాదు. మనం ఎంత చెయ్యగలిగేమో అంత చేసేమే తప్ప ఎంత చెయ్యాలో అంత చెయ్యలేదు. పరమాత్మ యొక్క వైభవాన్ని, తత్వాన్ని తెలిసి పలకగలమా? ఏదో తెలిసినంత పలుకుతూ ఉన్నాం. ఆ భావం అది భక్తిలో చాలా ప్రధానం. అంతేగా నేను కీర్తించాను, నేను చేశాను అని అహం పనికిరాదు. అటువంటి నిష్కపటమైన నిరహంకారమైనటువంటి సాధన్ని తల్లి ఇందులో బోధిస్తున్నది. వ్రతము ఫలింపంగ వజ్యమీవయ్యా, మా విన్నపమ్ములా మన్నింపుమయ్యా, మన నోము జగతికి మంగళప్రదము. ఆండాళ్ తిరువడిగలే శరణం.